<laughs> భయపడకు బేబీ, ఈ డబ్బంతా నీకే. <laughs>
కంగారు పడక కన్నా, మేమిద్దరము పొత్తు కుదుర్చుకున్నాము.
గవర్నమెంట్ ఇచ్చిన పది లక్షల రూపాయలు నీ దగ్గర ఉండగా మా డబ్బంత కొనుక్కుంటున్నావా బ్యూటీ? వడ్డీ మీద వడ్డీ డబ్బు వసూలు చేశానుగా, ఈ డబ్బు అంతా నీకే. తీసుకో డార్లింగ్, వద్దని చెప్తే బాధపడతాను. ఏం డార్లింగ్, కొట్టుకున్న వాళ్ళే మళ్ళీ కలిసి వచ్చారేంటని ఆలోచిస్తున్నావా? విందు రుచిగా ఉంటే ఇద్దరం పంచుకున్నా తప్పులేదు.
సరుకులు కొట్లో పొట్లాలు కట్టి కట్టి బోరు కొట్టేసింది జెనిఫరు, అందుకే నేను నిన్ను కట్టుకుందామని వచ్చాను.
ఆ ఎన్ని రోజులు నేను చూసి చూసి సొంగ ఖర్చుకోమంటావు? జగదేక సుందరే మా ముందు ఉంది, కాస్త కరుణించకూడదు?
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఏ ఆ కారుడే అదృష్టవంతుడా? మా అదృష్టం మాకు లేదా ఏంటి?
వన్ బై టూ టీ లాగా చెరువు కాస్త తాగుతాం, కానీ ఆ కారుని నమ్మొద్దు, వాడు స్టెప్నీ లాగే యూజ్ చేసుకుంటాడు. నిన్ను మా సొంత బండిలా ఉంచుకుంటాం.
ఏమయ్యా, వాటర్ సర్వీస్కి వచ్చినట్టు ఊరికి లొడలొడ మాట్లాడకు, ఓవర్ రైలింగ్ చేసేద్దాం.
రావే నా సుందరి.
కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే, నీ కళ్ళలో పలికినవి నా కంటి బాసలివే. అందాల వయసేదో తెలితామరే, విరబూసే వలపేదో నాలో. నీ పేరు నా పేరు తెలుసా మరి, హృదయాల కథ మారే నీలో.